మెసేజ్ పెట్టు, phone పట్టు. సాంకేతిక పరిజ్ఞానంతో చరవాణుల గుర్తింపు. సెల్ఫోన్ పోయిందంటే ఫిర్యాదు చేయడానికి ఒకప్పుడు పోలీస్ స్టేషన్లు, మీ సేవా కేంద్రాల చుట్టూ తిరగాల్సి వచ్చేది. పోలీస్ స్టేషనుకు వెళ్లాలంటే భయంతో అనేకమంది మిన్నకుండిపోయేవారు. కొంతమంది ఫిర్యాదు చేసినా ఫోన్లు దొరికిన సందర్భాలు అరుదు. జల్సాలకు అలవాటు పడిన కేటుగాళ్లు బస్టాండు, రైల్వే స్టేషన్లతోపాటు రద్దీ ప్రాంతాల్లో సులువుగా చోరీలు చేస్తున్నారు. ఫోన్లలో వ్యక్తిగత సమాచారంతోపాటు బ్యాంకుల ఖాతాల వివరాలు, ఫోన్పే, గూగుల్పే వంటివాటికి లింకే ఉండడంతో సంబంధిత యజమానులు ఆందోళన చెందేవారు. ఈ క్రమంలో పోలీసుశాఖ సాంకేతిక పరిజ్ఞానంతో చరవాణిల గుర్తింపు చర్యలు చేపట్టింది. సంక్షిప్త సందేశం ఇస్తే చాలు. సెల్ఫోన్లు చోరీకి గురైనా, ప్రయాణాల్లో జారిపడిపోయినా పోలీసుశాఖ ప్రత్యేక సహాయనంబరు ఎనిమిది ఆరు ఎనిమిది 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 మూడు ఒకటి ఐదు ఏడు నాలుగుతో పాటు సీఏఆర్ వెబ్సైట్ను అందుబాటులోకి తెచ్చారు. ఆ నంబరుకు ఫోన్ చేసినా, వాట్సాప్ మెసేజ్ చేసినా స్వీకరిస్తారు. సీఏఆర్ వెబ్సైట్లో ఫిర్యాదుదారుల వివరాలు, ఆ ఫోన్కు సంబంధించిన సమాచారాన్ని పొందుపరిస్తే చాలు పోలీసులు వాటిని గుర్తించే పనిలో ఉంటారు. కేటుగాళ్లు ఆ phone ఆన్ చేసిన వెంటనే పోలీసులు సాంకేతిక పరిజ్ఞానంతో గుర్తిస్తారు. ఆ phone ఆన్ చేయకుండా ఉంటే గుర్తించటానికి సమయం పడుతుంది. ఐదు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల విలువైన రెండు వేల తొమ్మిది వందలు ఫోన్ల స్వాధీనం. నెల, రెండు నెలలకోసారి పోలీసులు వందల సంఖ్యలో ఫోన్లు గుర్తించి ఫిర్యాదుదారులకు ఎస్పీ, ఏఎస్పీల చేతుల మీదుగా అందజేస్తున్నారు. గత రెండేళ్లలో జిల్లాలో సాంకేతిక విభాగ పోలీసులు ఐదు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల విలువైన రెండు వేల తొమ్మిది వందలు ఫోన్లను గుర్తించి ఫిర్యాదుదారులకు అందజేశారు.